పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము సింహ రాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. సింహ రాశి వారికి కేతువు మార్చి 7, 2019వ సంవత్సరం నుండి సెప్టెంబర్ 23, 2020 వరకు ధనుర్రాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాడో తెలుసుకుందాం. ఈ సహజంగా కనుక తీసుకున్నట్లయితే ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం వలన కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి, కొన్ని అశుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటంటే ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈ కేతువు శనిగ్రహంతో కలిసి ఉన్నాడు. సింహరాశిని కనుక తీసుకున్నట్టయితే సింహరాశికి 6, 7 స్థానాలకు అధిపతి శని. 6, 7 స్థానాలకు అధిపతి అయినటువంటి శని పంచమ స్థానంలో ఉన్నాడు. అదే పంచమ స్థానంలోకి కేతువు కూడా వచ్చాడు. ఇద్దరు శనికేతువులు ఇద్దరు కూడా పంచమ స్థానంలోనే ఉన్నారు. ఈ శనికేతువులు ఇద్దరు పంచమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత సింహరాశి వారికి ఆకస్మికంగా ధనలాభం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు గతంలో బాగా కష్టపడి చేసినటువంటి పనికి ప్రతిఫలాలు అందుతూ ఉంటాయి. అయితే ఆ ప్రతిఫలాలు మీకు పూర్తిగా అందకుండా కొద్ది కొద్దిగా సగం సగము అందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందలేక కొద్దిగా అనుకున్న దానికంటే కొద్దిగా తక్కువగా ఫలితాలు అనేటట్టు రావడానికి అవకాశం ఉంటాయి. ఆకస్మికంగా కూడా ధనలాభము, ధనప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. పంచమ స్థానంలో ఈ కేతుగ్రహ సంచారం శనికేతుల యొక్క కలయిక వలన ఇతరులకు బాగా సహాయము చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు ఎవరెవరికి ఏమేమి కావాలో అందరికీ కూడా మీరు ఒక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు అంటే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు సింహరాశి వారిలో దయాగుణం అనేటటువంటిది పెరుగుతుంది, కైండ్నెస్ పెరుగుతుంది, దయగల హృదయంగా మారుతుంది వీరికి. అంటే ఎవరైనా ఆపదలో కానీ, బాధల్లో కానీ, కష్టాల్లో కానీ కనుక ఉన్నట్లయితే వారికి నేనున్నాను అంటూ ఎక్కువగా వీరు ముందుకు వెళ్ళి మీ శక్తి కొద్దీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే సింహరాశి వారికి ఐదవ స్థానంలో ఈ శని కేతు గ్రహాల యొక్క సంచారం కారణం చేత వీరికి దైవభక్తి బాగా పెరుగుతుంది, దైవం మీద నమ్మకం కూడా పెరుగుతుంది. వాటితో పాటు వీరిలో కొన్ని తెలియనటువంటి గొప్ప గొప్ప కోరికలు కూడా కలుగుతూ ఉంటాయి. అతీంద్రియ శక్తులు అనేటటువంటివి ఉన్నాయా, ఉంటే ఎలా ఉంటాయి, అసలు అతీంద్రియ శక్తుల గురించి తెలుసుకోవాలనేటటువంటి ఉత్సాహం పెరుగుతుంది. అంటే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత జ్ఞాన వృద్ధి జరుగుతుంది. అంటే ఇంకా ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలనేటువంటి తపన కూడా బాగా జరుగుతుంది. అయితే ఇక్కడ చిన్న 1-2 నెగిటివ్ పాయింట్స్ ఏమిటంటే, ఎవరైతే చాలా కాలంగా సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి గోచార రీత్యా కూడా సింహరాశి వారికి పంచమ స్థానంలోకి కేతు వచ్చినటువంటి కారణం చేత అక్కడ సంతానానికి ప్రతిబంధకంగా మారుతుంది. సంతానపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. అయితే ఇంకా ఈ ఎవరైతే సంతానపరంగా వారు వృద్ధిలోకి రాకపోవటము, వారు స్థిరపడకపోవటము, వారి గురించి సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో అటువంటి వారికి కూడా సంతానపరంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అనేటటువంటి వీరికి కనిపిస్తూ ఉంటాయి. మొత్తంగా కనుక చూసినట్లయితే ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటటువంటిది సింహరాశి వారికి శుభ అశుభ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా సింహరాశి వారిలో జ్ఞానతృష్ణ పెరుగుతుంది, ఎక్కువగా తెలుసుకోవాలనే తపన పెరుగుతుంది. కాబట్టి ఈ విద్యార్థులకి పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం వలన విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఉన్నత విద్యల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, ఉన్నత విద్యాభ్యాసము జరుగుతుంది, ఉన్నత విద్యార్జన కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉన్నటువంటి సమయంలో మీరు చేయవలసినటువంటి ఒక చిన్న రెమెడీ ఏమిటంటే, ప్రతిరోజు కూడా మీరు చక్కగా సూర్యుడికి ఎదురుగా తిరిగి సూర్య నమస్కారాలు కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచరిస్తున్నటువంటి సమయంలో కూడా మీకు ఆ ప్రతికూలమైనటువంటి ఆ ఫలితాలు తొలగి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారుతూ ఉంటాయి. వాటితో పాటు ఒక శ్లోకం కూడా చెప్తాను. ఈ శ్లోకాన్ని కనుక ప్రతిరోజు కనుక పారాయణ చేసినట్లయితే అది కూడా విశేషమైనటువంటి యోగంగా ఉంటుంది. ఆ శ్లోకం ఏమిటి అంటే, మహారౌద్రం మహాఘోరం మస్తక గ్రహతారకం సదాపసవ్య భ్రమణం కేతుం నిత్యం నమామ్యహం అనేటటువంటి ఈ శ్లోకాన్ని రోజు ఒక 14 సార్లు కనుక పారాయణ చేసినట్లయితే తద్వారా విశేషమైనటువంటి యోగం సింహరాశి వారికి కలుగుతుంది. ఇది సింహరాశి వారికి పంచమ స్థానంలో అంటే ధనుర్రాశిలో కేతుగ్రహ సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.